హలో ఎవ్రీవన్, నమస్తే. ప్రపంచమంతా యుద్ధం వస్తదేమో అని భయపడుతుంది. అమెరికా ఒకవైపు ఇరాన్ని టార్గెట్ చేస్తుంది, వెనిజులాలో గవర్నమెంట్ని పడేసింది. కానీ అమెరికాకి అసలు తలనొప్పి వేరే చోట మొదలైంది. యుద్ధం లేకుండానే అమెరికాని దెబ్బ కొట్టడానికి చైనా ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. అదే సిల్వర్ స్ట్రాటజీ. మీరు ఈ మధ్య సిల్వర్ ప్రైస్ చూస్తున్నారా? మతి పోతుంది కదా. లక్ష రూపాయల రేట్ ఎక్కడ ఇప్పుడు రెండున్నర లక్షలకు చేరింది. కేవలం ఒకే ఒక నెలలో సిల్వర్ ప్రైస్ ఆకాశాన్ని తాకింది. దీని వెనుక చైనా ఉంది గాయ్స్. అమెరికా డాలర్ డామినేషన్ ని గండి కొట్టడానికి వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ ఇది. అసలు ఏం జరుగుతుంది? సిల్వర్ కిలో నాలుగు లక్షలు అవుతుందా? నార్మల్గా మనం వెండిని తులం లేదా కిలోల్లో కొంటాం, కానీ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో అవున్స్ లెక్క కొంటారు. ఒక్క అవున్స్ అంటే almost twenty eight grams of silver అన్నమాట. ఇప్పుడు ఒక అవున్స్ వెండి రేటు తొంభై డాలర్లు దాటేసింది. అంటే మన కరెన్సీలో twenty eight grams of silver eight thousand one hundred కంటే ఎక్కువే. దీని ప్రకారం చూస్తే త్వరలోనే వెండి కిలో ఫోర్ ల్యాక్స్ మార్క్ని టచ్ చేసినా ఆశ్చర్యం లేదు. ఇండియాలో మనకి సమస్య ఏంటంటే డబుల్ ఇంపాక్ట్. ఒకవైపు డాలర్లో వెండి రేటు పెరుగుతుంది, మరోవైపు డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తగ్గుతుంది. దీనివల్ల ఒక కామన్ మ్యాన్కి వెండి కొనడం అనేది చాలా టఫ్ అయిపోయింది గైస్. అసలు సడన్గా ఈ రేట్లు ఎందుకు పెరిగినాయి? పెళ్లిళ్ళ సీజన్ ఒక రీజన్ అయితే అసలు రీజన్ Geopolitics. వెనిజులా గొడవ తర్వాత అమెరికా చైనా మధ్య వార్ క్రిటికల్ మినరల్స్ మీదకి వెళ్ళింది. చైనా ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ సిల్వర్ ప్రొడ్యూసర్. వాళ్ళు సడన్గా ఒక డెసిషన్ తీసుకున్నారు, మేము వెండిని బయట దేశాలకి అమ్మము, అంటే ఎక్స్పోర్ట్ని బ్యాన్ చేసిండ్రు. కేవలం మా దగ్గర ఉన్న నలభై నాలుగు కంపెనీలకి పర్మిషన్ ఇస్తాం, అది కూడా మా ఇండస్ట్రీ అవసరాలకు మాత్రమే వాడుకోవాలి అని కండిషన్ పెట్టిండ్రు. ఇక్కడనే అమెరికాకి దిమ్మ తిరిగింది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయాలన్నా, ఎలక్ట్రానిక్ చిప్స్ తయారు చేయాలన్నా, ఎలక్ట్రిక్ వెహికల్స్ కైనా సిల్వర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చైనా సప్లై ఆపేయడంతో అమెరికా ఇండస్ట్రీలు అల్లాడిపోతున్నాయి. మార్కెట్లో షార్టేజ్ వచ్చేసింది. అందుకే ప్రైజెస్ అనేవి ఇంత ఘోరంగా పెరుగుతున్నాయి. And one more thing guys, China ఈ ఎక్స్పోర్ట్ బ్యాన్ని ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు ఎక్స్టెండ్ చేసింది. అంటే రాబోయే టూ ఇయర్స్ సిల్వర్ ప్రైస్ తగ్గే ఛాన్స్ చాలా అంటే చాలా తక్కువ. పెద్ద పెద్ద financial organisations like Citi Group లాంటివి ఏమని చెప్తున్నాయంటే వెండి రేటు వన్ టెన్ డాలర్స్ వరకు వెళ్ళొచ్చు. అంటే మన ఇండియన్ మార్కెట్లో three point five to four lakhs వరకు టచ్ అవ్వచ్చు.
ట్రంప్ ఉన్నంతకాలం ఈ ట్రేడ్ వార్ అస్సలు ఆగదు. ఇన్వెస్టర్స్కి ఇప్పుడు డాలర్ మీద నమ్మకం పోయి గోల్డ్ అండ్ Silver సేఫ్గా కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ప్రపంచమంతా గోల్డ్ అండ్ సిల్వర్తోనే ట్రేడ్ చేసేది. ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు వస్తాయేమో అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు చాలా మందికి డౌట్ రావచ్చు, రేట్లు పెరుగుతున్నాయి కదా, మేము కూడా కొనొచ్చా అని. కొనొచ్చు, కానీ తెలివిగా కొనాలి. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం జ్యువెలరీ కొనాలనుకుంటే, అంటే నగలు కొనాలనుకుంటే మేకింగ్ ఛార్జెస్ తరుగు వల్ల థర్టీ టు ఫార్టీ పర్సెంట్ నష్టపోతారు. ఒకవేళ ఫిజికల్ Silver కొనుక్కోవాలనుకుంటే ఇంట్లో పెట్టుకోవాలంటే ఏదో ఒక భయం ఉంటుంది అండ్ నల్లబడిపోతుంది. మరి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే Silver ఈటీఎఫ్స్. Silver ETF అంటే మీరు స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ ద్వారా వెండిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇది సెబీ రెగ్యులేటెడ్, ఎలాంటి భయం లేదు. మేకింగ్ ఛార్జెస్ అస్సలు ఉండవు. కావాలంటే జస్ట్ హండ్రెడ్ రూపీస్తో కూడా మొదలు పెట్టవచ్చు. దీనికోసం చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, రీసెర్చ్ చేయండి. ఫైనల్గా చెప్పేది ఒకటే గైస్, చైనా ఆడుతున్న ఈ గేమ్ వల్ల డాలర్కి గట్టి దెబ్బ తగులుతుంది. గోల్డ్, Silver మాత్రమే కింగ్స్లా మారుతున్నాయి. ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫినాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. ఈ అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.